Welcome to V V W news. Rayalaseema lift irrigation scheme పై కడప డిఆర్సీ సమావేశంలో వైఎస్ఆర్సీపీ గలమెత్తింది. ఇన్ఛార్జి మంత్రి సవిత అధ్యక్షతన జరిగిన డిఆర్సీ సమావేశంలో ఇరిగేషన్ పై ఎంపీ అవినాష్ రెడ్డి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ప్రశ్నించారు. ఆ అంశంపై సత్యం కూటమి నేతలు పక్కుదోవ పట్టించారని అన్నారు.
మనం గ్రావిటీ ద్వారా తీసుకోవచ్చు. ఏది వర్షాలు బాగా పడినప్పుడు, ఫ్లడ్ డేస్ దాదాపు నూట యాభై నూట ఎనభై రోజులు ఫ్లడ్ డేస్ ఉన్నప్పుడు ఇది సాధ్యం. కానీ ఫ్లడ్ డేస్ తక్కువ ఉన్నప్పుడు మన పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. మన ప్రాంతానికి నూట పదకొండు టీఎంసీలు రావాలా, ఎస్ఆర్బీసీకి సంబంధించి పంతొమ్మిది టీఎంసీలు రావాలా, తెలుగు గంగకు సంబంధించి ముప్పై తొమ్మిది టీఎంసీలు రావాలా, జిఎన్ఎస్ఎస్కి సంబంధించి జిఎన్ఎస్ఎస్కి సంబంధించి ముప్పై ఎనిమిది టీఎంసీలు రావాలా, చెన్నై డ్రింకింగ్ వాటర్కు పదహైదు టీఎంసీలు రావాలా, కేసీ కెనాల్ ఏదైతే ఇక్కడ మనం శ్రీశైలం నుంచి మనం తీసుకుంటామో దానికి పది టీఎంసీలు రావాలా. మొత్తం నూట నూట పదకొండు టీఎంసీలు నీళ్ళు మనకు రావాలా. మొత్తం కేసీ కెనాల్ రైతాంగం, జిఎన్ఎస్ఎస్ కింద ఆయకట్టు రైతాంగం, తెలుగు గంగ ఆయకట్టు అంటే Brahmam Sagar, S R one S R two రైతాంగం, ఇంత ఇన్ని లక్షల మంది రైతులు వీటి మీద ఆధారపడి ఉన్నారు. మరి ఇంత పెద్ద అంశాన్ని ఏమాత్రం అంటే మేము చర్చ చర్చ మొదలు పెడితే రెండు నిమిషాలు మా వాదన వింటనే రివర్స్ ఎదురుదాడి, ఎదురుదాడికి మళ్ళా మేము సమాధానం ఇస్తే డైవర్షను. కేవలం ఎదురుదాడి డైవర్షన్ తప్ప ఏమీ లేదు ఇక్కడ. ఏ సమస్య లేవనెత్తినా ఇంతే. మరి ఈ డిఆర్సీ మీటింగ్లు ఎందుకో మరి అర్థం కాని పరిస్థితి. మరి ఇవాళ కూడా రైతుల తరపున రైతులు ఏదైతే ఆందోళన పడతా ఉన్నారో, ఓ పక్క తెలంగాణ పవర్ జనరేషన్ అనే పేరుతో నీళ్లు కిందికి వదులుతూ ఉంది, ఓ పక్క పాలమూరు రంగారెడ్డి దిండి ఎత్తిపోతల నుంచి వాటరు రోజుకు మూడు టీఎంసీలు పంప్ చేస్తే ఐదారు టీఎంసీలు వచ్చే ఫ్లడ్ ప్రతిరోజు తెలంగాణ ప్రాంతానికే పోతే ఎప్పుడు నీళ్లు ఎయిట్ ఎయిటీ లెవెల్కి రావాలా, ఎప్పుడు ఎయిట్ ఫిఫ్టీ ఫోర్ లెవెల్కి రావాలా, ఎప్పుడు మన ప్రాంతానికి నీళ్లు రావాలా? ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులు పైకి పోతేనే కదా మనకు కనీసం ఏడు వేల క్యూసెక్లన్నా వచ్చేది. ఈ ప్రాబ్లం దృష్టిలో పెట్టుకొని గతంలో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పోతిరెడ్డిపాడు పదకొండు వేలు ఉంటే సరిపోదు, ఫ్లడ్ ఫ్లడ్ బాగా ఉన్నప్పుడు శ్రీశైలంలో ఎయిట్ ఎయిటీ ఫీట్ లెవెల్ ఉన్నప్పుడు పెద్ద ఎత్తున నీళ్లు డ్రా చేసుకోవాలా అని చెప్పి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ను నలభై నాలుగు వేల క్యూసెక్లకు ఆనాడు రాజశేఖర రెడ్డి గారు పెంచి ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం వల్లనే ఫ్లడ్ డేస్ బాగా ఉన్నప్పుడు మనం పెద్ద ఎత్తున మన ప్రాంతానికి నీళ్లు తీసుకోగలుగుతా ఉన్నాం. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మారిన పరిస్థితుల దృష్ట్యా ఒక పక్క తెలంగాణ ప్రభుత్వము వాళ్ళ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇష్టం వచ్చినట్టు పవర్ జనరేట్ చేస్తూ ఉంది. ఆ గతంలో ఒకే రాష్ట్రం ఒకే మాట, ఇప్పుడు రాష్ట్రాలు రెండు అయిపోయిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పవర్ జనరేషన్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు లెఫ్ట్ కెనాల్ నుంచి మరి ఎత్తిపోతల పథకాలు నిర్మించుకుంటూ పోతూ ఉన్నారు. మరి అదే జరిగితే మనకు హక్కుగా రావాల్సిన నీళ్లు, మనకు అలొకేషన్ చేయబడ్డ నూట పదకొండు టీఎంసీల నీళ్లు మనం డ్రా చేసుకోవడం అనేది అసాధ్యమైన పరిస్థితి వస్తుంది. కాబట్టి చదరంగంలో ఎత్తుకు పై ఎత్తు ఎలా వేస్తారో తెలంగాణ ప్రభుత్వం ఎత్తులకు పై ఎత్తు జగన్మోహన్ రెడ్డి గారు వేసి వాళ్ళ అనుమతులు లేకుండా ప్రాజెక్టులు ఏ రకంగా ఇబ్బడి ముబ్బడిగా కట్టి నీళ్లు ఎత్తిపోసే ప్రయత్నం చేశారో మనం కూడా రాయలసీమ ఎత్తిపోతల పథకం ద్వారా రోజుకు మూడు టీఎంసీల నీళ్లు ఎనిమిది వందల అడుగుల్లోనే రోజుకు మూడు టీఎంసీల నీళ్లు తీసుకో తీసుకొని తద్వారా మన ప్రాంత రైతాంగం యొక్క ఇంట్రెస్ట్ను, మన ప్రాంత వ్యవసాయాన్ని ప్రొటెక్ట్ చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవైలో దాదాపు ఆ ప్రాజెక్టు మొదలుపెట్టారు. మొదలుపెట్టి ఎన్ని ఇబ్బందులు వచ్చినా దాదాపు తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు ఆ ప్రాజెక్టు కోసం ఖర్చు కూడా చేయడం జరిగింది. మేము ఇవాళ డిఆర్సీ మీటింగ్లో అడిగింది వీళ్ళని ఒకటే, మేము మీరేం చేసినారు మీరేం చేసినారని చెప్పి మమ్మల్ని క్వశ్చన్ చేసినారు వాళ్ళు. మేము ఒకటే చెప్పినాం, జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాజెక్టు యొక్క ఉద్దేశం, ఈ ప్రాజెక్టు యొక్క ఉద్దేశం ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఈ ప్రాజెక్టు కోసము ఈ పునాదిరాయి వేసిన తర్వాత తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు మేము ఏం చేసినాము, ఈ నుంచి మీరు ముందుకు తీసుకెళ్ళండి, ఆ దిశగా మాకు స్పష్టమైన హామీ ఇవ్వండి ప్రభుత్వం తరపున అంటే ఆ హామీ మాత్రం ఇవ్వరు. కేవలం ఎదురుదాడి, కేవలం డైవర్షను. రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ముందుకు తీసుకెళ్తామన్న హామీ మాత్రం ఈ ప్రభుత్వం ఇవ్వని పరిస్థితి. నిన్నటి దినాన సాక్షాత్తు మరి మంత్రి గారు, ఇరిగేషన్ మంత్రి గారు చెప్తా ఉన్నారు ఈ ప్రాజెక్టే నిరుపయోగమని. ఆయనకు బుర్ర ఆడుందమని నాకైతే తెలియదు, కానీ ఈ ప్రాజెక్టే నిరుపయోగం అంట. ఆల్రెడీ సెవెన్ నైంటీ ఎయిట్ ఫీట్లో ముచ్చుమర్రి ఉంది కదా అంటాడు. సెవెన్ నైంటీ ఎయిట్ ఫీట్లో ముచ్చుమర్రి నుంచి మనం డ్రా చేసేదంతా వెయ్యి క్యూసెక్కులు. రాయలసీమ ఎత్తిపోతల పథకం ద్వారా మనం డ్రా చేయబోయేదంతా ముప్పై మూడు వేల క్యూసెక్కులు, రోజుకు మూడు టీఎంసీలు. మరి ఆయనకు దీనికి దానికి తేడా లేకుండా ఇరిగేషన్ మంత్రి మాట్లాడుతున్నారంటే నిజంగా మరి ఇంత గొప్పలను చంద్రబాబు నాయుడు గారు ఇరిగేషన్ మంత్రిగా పెట్టడం జరిగింది. మరి తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని మరి రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉధృతంగా ప్రశ్నిస్తాం. తప్పకుండా ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకం విషయంలో ఈ ప్రభుత్వం ముందుకొచ్చి నిర్మాణం పనులు మళ్ళా చేపట్టే వరకు, చేసిన పనులను మళ్ళా ముందుకు తీసుకెళ్లే వరకు తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ ప్రాంత ప్రజా ప్రతినిధులము, ఈ ప్రాంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరం కూడా కంకణబద్దులై ఈ ప్రభుత్వాన్ని నిలదీసి ముందుకు ముందుకు తీసుకెళ్లే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
ప్రధానంగా చేస్తున్న ఆరోపణ ఏంటంటే, గత ప్రభుత్వ హయాంలో ఏదైతే నీ ఎత్తిపోతల పథకం ఉందో దానికి సరైన అనుమతులు తీసుకోకపోవడం వల్ల ఆగిపోయింది, మా వల్ల కాదనే ఒక బలమైన వాదన వినిపిస్తుంది.
ఇప్పుడు ఒకటే అన్న, తెలంగాణ ప్రభుత్వం ఒక పక్క పాలమూరు ఎత్తిపోతలు ఎటువంటి అనుమతులు లేకుండా కడతా ఉంది, దిండి ఎత్తిపోతలు ఎటువంటి అనుమతులు లేకుండా కట్టుకుంటూ పోతా ఉన్నారు, ఒక పక్క పవర్ జనరేషన్ చేసుకుంటూ పోతా ఉన్నారు. వాళ్ళ అనుమతులు లేకుండా రోజుకు మూడు నాలుగు టీఎంసీలు అనుమతులు లేని ప్రాజెక్టుల నుంచి డ్రా చేసే పరిస్థితుల్లో ఉండి మనం ఆ రోజు మనం ఏం మాట్లాడినా అరణ్య రోదన అవుతుంది కదా. కాబట్టి మనం కూడా రాయలసీమ ఎత్తిపోతల పదలు టిట్ ఫర్ టాట్ అంతే.
కాదు, ఎన్విరాన్మెంట్ పర్మిషన్ తీసుకోలేదు.
అందు మనకు రాయలసీమ ఎత్తిపోతల పథకం అందుకోసమే మనము.